Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 14వ వాక్యాన్ని చదువుదాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 14వ వాక్యాన్ని చదువుకుందాం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు అబ్రహాముతో మరి వాగ్దానము చేసినప్పుడు ఆ యొక్క ప్రమాణములో నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించదను, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని అతనితో ఒక ప్రమాణం చేశాడండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, నిశ్చయముగా నేనే నిన్ను ఆశీర్వదిస్తాను. అబ్రహామును ప్రభు నిశ్చయముగా ఆశీర్వదించటానికి కలిగిన కారణం ఏమిటి? ఎందుకు ఇది నిశ్చయము, ఇది అబద్ధం కానిది, ఇది ఒక నిబంధనతో కూడినది, ఇది ఒక ప్రమాణముగా ఇదిగో నేను నీతో చెప్తున్నటువంటి మాట ఇది, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని ఎందుకు ప్రభు అంతగా అబ్రహామును ఆశీర్వదించటానికి ఆయన ఇష్టపడ్డాడు అని అంటే, నా దేవుని బిడ్డలారా అక్కడ మనం చూస్తున్నాం, అక్కడ ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో నీవు తండ్రి ఇంటి నుండి బంధువుల ఎద్దు నుండి నువ్వు బయలుదేరి వచ్చేయాలా అన్నాడు. అంటే ఎవరైతే దేవుని యొక్క మాటకి, దేవుని యొక్క చిత్తానికి లోబడి తల వంచుకొని నడిపించబడతారో నా దేవుని బిడ్డలారా అటు వారిని ప్రభు ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. అంటే దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వారికి ఆ చిత్తములో శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, పలు రకాలైన శోధనలు వచ్చినా ఆ చిత్తములో నీవు నేను నిలిచినప్పుడు ఆ తరువాత ఉండేటువంటిది ఏమిటనంటే దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదం. హల్లెలూయా. దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదాన్ని మనం చూస్తామండి. అంటే చాలా మంది కూడా దేవుని చిత్తాన్ని, దేవుని మాటని, దేవుడు చెప్పినటువంటిది ప్రక్కన పెట్టేసి వారి యొక్క ఇష్టానుసారంగా వెళ్ళినప్పుడు అక్కడ ఆశీర్వాదము ఉండదు. అందుకనే వాళ్ళు ఆశీర్వాదాన్ని పొందుకోవాలనుకుంటారు, కానీ ఆశీర్వాదం వారు అనుభవించలేకపోతున్నారు. ఈరోజు నేను అంటాను, ఈ వాక్యం ద్వారా మనము హెచ్చరించబడినట్లయితే నా దేవుని బిడ్డారా, దేవుని యొక్క ఆశీర్వాదం మనము సంపూర్ణంగా పొందుకోవాలంటే ఆయన చిత్తాన్ని, ఆయన మాటని, ఆ ప్రభు చెప్పినటువంటి ప్రతి విషయంలో కూడా మనము లోబడి నడుచుకోవాలండి. అటువంటి కృపను ప్రభు మనకిచ్చినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఉదయకాలం మందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్ర. నిజమే నా ప్రభా, అయా అబ్రహాం వల్లే మేము కూడా మీకు లోబడిన ప్రభా, అయ్యా ఇదిగో నా తండ్రి నీ చిత్తమును నైనా మేము జరిగించిన ప్రభా, ఆ రీతిగానైనా మేము ఆశీర్వదించబడలాగున మీరు ఆశీర్వదించమని, వాక్యం విన్న ప్రతి వాని మీరు దీవించి కృప చూపమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.